రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము
రెండవ అధ్యాయము
ఇరవై రెండవ వచనము నుండి
ఇరవై రెండవ వచనం నుండి
వచనం నుండి
ముప్పై ఒకటవ వచనం వరకు.
ముప్పై ఒకటవ వచనం
ఒకటవ వచనం
సృష్టి యావత్తు
వరకు. సృష్టి యావత్తు ఇది వరకు
ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు
వరకు
ఏకగ్రీవంగా మూలుగుచు
సంగీతముగా మొదలుగుచు
ప్రసవ వేదన పడుచున్నదని
మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని
మలుచున్నదని ఎంతు
ఎరుగుదుము.
ఎరుగుదుము.
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము పొందినందున మనము కూడా
మనము కూడా దత్తపుత్రత్వము కొరకు,
కూడా
దత్తపుత్రత్వము కొరకు, అనగా
అనగా మన దేహము యొక్క
మన దేహము యొక్క
విమోచనము కొరకు కనిపెట్టుచు
వినోదము యొక్క కనిపెట్టుచు
మనలో మనము
కనిపించు మనము
మనలో మనము
మూలుగుచున్నాము.
మూలుగుతున్నాము.
మూలుగుచున్నాము.
ఏలయనగా మనము
ఏలయనగా మనము
ఎలయనగా మనము
నిరీక్షణ కలిగిన వారమై
నిరీక్షణ గలవారమై రక్షింపబడితిమి.
రక్షింపబడితిమి. నిరీక్షింపబడునది
నిరీక్షింపబడునది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు.
కనబడునప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు
తను చూచుచున్న దాని యొక్క
దాని వరకు
ఎవడు నిరీక్షించును?
ఎవరు నిరీక్షించును?
మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల
మనము చూడని దాని యొక్క నిరీక్షించిన ఎడల
ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము.
ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము.
అటువలే ఆత్మయు
అటువలే ఆత్మయు
మన బలహీనతను చూచి
మన బలహీనతను చూచి
సహాయము చేయుచున్నాడు.
సహాయము చేయుచున్నాడు.
ఏలయనగా మనము
ఏలయనగా మనము
యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో
యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు
మనకు తెలియదు గాని
కానీ
కానీ
ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో
ఉచ్చరింప శక్యము కాని మూలుగుతో
ఆ ఆత్మ
ఆ ఆత్మ
ఆ ఆత్మ
తానే మన పక్షముగా
తానే మన పక్షముగా
సఖ్యంగా
విజ్ఞాపనము చేయుచున్నాడు.
విజ్ఞాపమును చేయుచున్నాడు.
విజ్ఞాపకం చేయుచున్నాడు.
మరియు హృదయములను పరిశోధించువాడు
మరియు హృదయములను పరిశోధించువాడు
ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును.
ఆత్మ యొక్క మనిషి ఏదో ఎరుగును.
ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము
ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము
పరిశుద్ధుల కొరకు
పరిశుద్ధుల కొరకు విజ్ఞాపము
విజ్ఞాపనము చేయుచున్నాడు. దేవుని
చేయుచున్నాడు.
చేయుచున్నాడు.
ప్రేమించు వారికి,
దేవుని ప్రేమించు వారికి,
పెంచు వారికి
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి
అనగా నా సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని
కలుగుటకై
సమస్తమును సమకూడి జరుగుతున్నదై ఎరుగుదుము.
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 ఎందుకనగా
ఎందుకనగా
ఎందుకనగా తన
తన కుమారుడు
తన కుమారుడు
కుమారుడు
అనేక సహోదరులలో
అనేక సహోదరులో
అనేక సహోదరులు
జ్యేష్ఠుడగునట్లు
జ్యేష్ఠుడగునట్లు
శిష్యులైనట్లు
దేవుడెవరిని ముందు ఎరిగెనో
దేవుడు దేవుని ముందు ఎరిగెనో,
వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు
వాడు తన కుమారునితో సారూప్యమవునట్లు
వారిని ముందుగా నిర్ణయించెను.
వారిని ముందుగా నిర్ణయించెను.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో
ఎవరిని పిలిచెనో
వారిని నీతిమంతులుగా తీర్చెను.
వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను.
వారిని మహిమపరిచెను. ఇట్లుండగా ఏమందుము?
ఇట్లుండగా ఏమందుము?
దేవుడు మన పక్షమున నుండగా
దేవుడు మన పక్షమున ఉండగా
మనకు విరోధి ఎవడు?
మనకు విరోధి ఎవడు?